పంటలు పండించుకునేందుకు తగిన నీరు అందక దిక్కుతోచని స్థితిలో నియోజకవర్గ రైతులు ఉన్నారని వెంటనే ఇరిగేషన్ అధికారులు స్పందించి రైతులకు నీరును అందించాలి అని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ అధికారులకు విజ్ఞప్తి చేశారు. పిఠాపురం పాడా కార్యాలయానికి రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి గీతా విశ్వనాథ్ విచ్చేశారు. పాడా డిప్యూటీ పీడా మాధవికి వంగ గీతా విశ్వనాథ్ వినతిపత్రం అందజేశారు. వెంటనే రైతులకు నీరు అందించాలి అని ఆమె ఈ సందర్భంగా అధికారులకు విన్నవించారు. కార్యక్రమంలో గండేపల్లి బాబీ, పార్టీ అధ్యక్షులు రావుల మాధవరావు, గొల్లప్రోలు జెడ్పీటీసీ ఉలవకాయల లోవరాజు, కొత్తం దత్తుడు, దాసం వెంకటేష్, అరిగల రామన్నదొర, వర్ధనీటి సుజాత, ఉలవల భూషణం, పెదపాటి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా కూడా రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఒకటి, పండిన పంటకి ధర లేక, రెండు, కొనుగోలు కేంద్రాలు సరిగా లేకపోవడం వల్ల, అది ఏ పంట అయినా కావచ్చు, ఒక మామిడి కావచ్చు, మిర్చి కావచ్చు, పొగాకు కావచ్చు, ఏదైనా కావచ్చు. పండించిన పంటకి ఇప్పుడు మన ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంకే మన నియోజకవర్గాన్ని గురించి మాట్లాడుకున్నట్లయితే పిఠాపురం నియోజకవర్గంలో పండిన పంటని కొనుగోలు చేయడానికి అందరూ తిరిగితే గాని కొనుగోలు కేంద్రం మొదలు పెట్టలేదు. కొనుగోలు కేంద్రం మొదలుపెట్టి కొన్న తర్వాత ఇప్పటికీ దగ్గర దగ్గర ఎవరికి కూడా డబ్బులు మూడు నెలలు నాలుగు నెలలు అయిపోతున్నా కూడా ఇంకా డబ్బులు రిలీజ్ చేయని పరిస్థితి. ఈ లోపల సెకండ్ మళ్ళీ పంటకి అందరూ కూడా సమాయత్తం కావాల్సి వచ్చింది. ఆకుమళ్ళు వేసుకున్న రైతుకి నీరు లేదు. ఈరోజు మొత్తం నియోజకవర్గం అంతా కూడా పీబీసీ కావచ్చు, మరి ఏలేరు కావచ్చు, అదేవిధంగా పుష్కర కావచ్చు, మొత్తం అన్నిటికీ కూడా నీరు లేక అధికంగా ఎండలు కొరు కాస్తా ఉన్నాయి. ఈ నాలుగైదు రోజుల నుంచి విపరీతమైన ఎండలు కాస్తుండడం వల్ల అప్పుడే ఆకుమళ్ళు కూడా ఎండిపోయిన పరిస్థితి ఏర్పడతా ఉంది. పశువులకి నీళ్ళు లేదు, వాటర్లో గ్రౌండ్ లెవెల్ తగ్గిపోయి నూతుల్లో కూడా నీరు తగ్గిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏలేరులో తొమ్మిది టీఎంసీలు ఉన్నట్లుగా చెప్తున్నారు. ఎప్పుడు కూడా పిఠాపురం థైలాండ్ మొన్న ఏలేరు వరదలకి వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఆరు టీఎంసీల నుంచి ఏడు ఎనిమిది టీఎంసీల వరకు వదిలేస్తే పిఠాపురం మొత్తం మునిగిపోయింది. అలాగే ఇప్పుడు నీళ్ళు లేకపోతే పిఠాపురం మొత్తం ఎండిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి రైతాంగాన్ని తక్షణం ప్రభుత్వం ఆదుకోవాలి. కలెక్టర్ గారు వెంటనే పర్యవేక్షణ చేసి ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి మరి మామూలుగా నార్మల్గా ప్ర ప్రతిపాడు, పెద్దాపురము, అదేవిధంగా మరి ఆ ఏరియాలకు వదిలినట్టుగా కాకుండా మన పిఠాపురంకి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అధికంగా నీరు వదలకపోతే వీరికి సరిపడా మీరు ఎంత వదులుతారనేది మాకు లెక్క సంఖ్య కాదు. నారుమళ్ళు అన్ని కూడా తడవాలి, నారుమళ్ళు అన్ని కూడా పూర్తి కావాలి, రైతాంగాన్ని ఆదుకోవాలి. అదేవిధంగా పశువులకు కూడా తాగడానికి నీళ్లు కావాలి. ఎక్కడ నీటి ఎద్దడి, తాగునీటికి కూడా ఎద్దడొచ్చే పరిస్థితులు ఉన్నాయి, పంటకి నీటికి వరదలే పరిస్థితులు ఉన్నాయి. అందుకే ఈరోజు పడ ఆఫీస్కి వచ్చి మేము అందరం కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం కూడా రైతాంగం పట్ల శ్రద్ధ వహించాలి. రైతాంగం అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. మీకు ఒకే ఒక్క ఉదాహరణ చెప్తాను. సంవత్సరం అయ్యి ఒక సంవత్సరం పూర్తయి పైగా రెండు నెలలు అయిపోతుంది.
ఇప్పటికీ రైతు భరోసా ఇవ్వలేదు రైతులకి. ఒక పంట అయిపోయింది, రెండో పంట అయిపోయింది, ఇప్పుడు మూడో పంటకు వచ్చే పరిస్థితి. రైతు భరోసా లేదు. కేంద్రం నుంచి వచ్చే రైతు భరోసా వాటా కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. ఇప్పుడు రైతుకి ఆర్థికంగానూ ఆదుకోవట్లేదు, పంట పండించినప్పుడు మద్దతు ధరకి ఆదుకోవట్లేదు, తీసుకున్న ధాన్యానికి డబ్బులు ఇవ్వక ఆదుకోవట్లేదు. ఇప్పుడు నీరు కూడా ఇబ్బంది పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ముఖ్యంగా కలెక్టర్ గారిని కోరుతున్నాం, ఇరిగేషన్ శాఖ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు సంయుక్తంగా వాళ్ళందరినీ కూడా పెట్టి అన్ని పంటలకి, అన్ని పొలాలకి కూడా పిఠాపురం నియోజకవర్గ టైలాండ్ అంతా కూడా పూర్తిగా నీరు వచ్చి మరి నారుమళ్ళు కొనసాగే విధంగా రైతులకు ఇబ్బంది లేకుండా, పశువులకు ఇబ్బంది లేకుండా తక్షణం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. మరి విపరీతమైన వరద వచ్చినప్పుడు, అధిక వర్షాలు వచ్చినప్పుడు ఒక గండి పడింది. ఈ గండి పడడం వల్ల ఇప్పటి వరకు కూడా ఈ గండికి ఏ విధమైన చర్య తీసుకోలేదు. దీన్ని పూడ్చడం కానీ, దీనికి రిపేర్స్ చేయడం కానీ, దీన్ని ఇబ్బంది లేకుండా చేయటం కానీ మాత్రం చేయలేదు. దీనివల్ల మరి కొత్తపల్లి మండలంలో ఉన్న కింద ఏరియాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయే పరిస్థితి, మళ్ళీ రైతాంగం అంతా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ మాదాపురం గండిని వెంటనే దీనికి సంబంధించిన రిపేర్స్ సంబంధించిన చర్యలు చేపట్టాలని కూడా మేము కోరుతాం.